సార్, ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక ఢిల్లీలో ధర్నా చేస్తానని చెప్పి మొన్న అక్కడ చెప్పారు వినుకొండలో. ఇప్పుడు ఢిల్లీలో కనుక చేస్తే, ధర్నా చేస్తే ఎట్లాంటి నేషనల్ పార్టీస్ ఏమన్నా వచ్చి సపోర్ట్ చేసే అవకాశం ఉందా? ఇంకొక సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యే వార్తలు ఏంటంటే రాహుల్ గాంధీ కూడా వచ్చి ఏమన్నా మద్దతు చెప్తారేమో అనేది ఒక బయట వినికిడి సార్, దీన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది చాలా విపరీత పోకడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్లుంటుందంటే, ఇంత దారుణాలు జరుగుతుంటే ఏ పార్టీ ఖండించట్లేదు, ఏ మేధావి వర్గం ఖండించలేదు అంటే మీరు ఎవరితో ఉండకూడదు అనుకుంటున్నారు కదా, పాయింట్ అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింహం సింగిల్ అనే నానా ఒక అడ్డగోల సిద్ధాంతాన్ని చెప్పుకుంటా మాకు ఎవరు వద్దన్నప్పుడు మీతో ఎవరు ఉంటారు? సమస్య ఏంటంటే రాజకీయంగా మీరు ఒంటరిగా పోటీ చేయొచ్చు కాక, ఇప్పుడు ఇంత గొడవలు జరుగుతున్నాయి, ప్రమాదం జరుగుతుంది, రాష్ట్రపతి పాలన పెట్టాలనే డిమాండ్ స్థాయి వరకు వచ్చేది సమస్య. ఇప్పుడైనా ఒక అఖిలపక్ష సమావేశం వేయండి, వచ్చేవాళ్ళు వస్తారు, రాని వాళ్ళు పోతారు, అది వాళ్ళ ఇష్టం. ఖచ్చితంగా ఈరోజు వైసీపీ బలమైన పార్టీ, కొన్ని రోజులు పోతే ఈ దాడులు ఆగిపోతాయి. కానీ చిన్న చిన్న పార్టీలు ప్రజా గొంతుకులుగా ఉండేవాళ్ళు భయస్తులు, భయం కదా, వాళ్ళ మీద రేపు ప్రభుత్వాలు దాడితే వాళ్ళు తట్టుకోలేరు, మీ అండ అవసరం వాళ్ళకి. అక్కడ ఖచ్చితంగా మీరు పిలిస్తే వస్తారు, కానీ రావాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొన్ని మీడియా ఛానల్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా తపన పడుతున్నాడు నరేంద్ర మోడీని కలవడానికి, మోడీ గారిని కలవడానికి, అమిత్ షా గారిని కలవడానికి, రాష్ట్రపతి కలవాలి, అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, ఎవ్వరు చేదరించుకుంటారని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అపాయింట్మెంట్ ఎందుకు కోరాలి? కోరారు, ప్రధానమంత్రి హోంమంత్రిని కలవాల్సిందే. ఈకపోతే వదిలేయండి, మమతా బెనర్జీ గారి సహాయం తీసుకోండి, స్టాలిన్ గారి సహాయం తీసుకోండి, మీరు అన్నట్టు రాహుల్ గాంధీ గారు రిప్రజెంట్ చేయండి, అన్ని పార్టీలకు రిప్రజెంట్ చేస్తే వాస్తవాలు వివరించండి. వాళ్ళందరూ రేపు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే ధర్నాలో డిఎంకే నుంచి, మమతా బెనర్జీ గారి గ్రూప్ నుంచి, శివసేన నుంచి, లేదా కాంగ్రెస్ నుంచి ప్రతినిధి ఆడికి వస్తారన్న వాతావరణాన్ని సృష్టించమనండి. రేపు తెల్లారితోనే narendra modi గారు అపాయింట్మెంట్ ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు వాళ్ళని ఎవరిని అడగరు, narendra modi గారు ఇకపోతే బాధపడతారు. ఎట్లా సాధ్యం అవుతుంది రాజకీయాల్లో? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇస్తే కలవండి, కలవకపోయినా వీళ్ళన్నా కలిసి అందరూ రిప్రజెంటేషన్ ఇవ్వండి. ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు చాలా మంది వస్తారు. వచ్చినప్పుడే అధికారంలో ఉన్న వాళ్ళకి భయం ఉంటుంది, అందరూ కలుస్తున్నారని. రెండో అంశం, మీరు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మీకు పరోక్షంగా ఏమైనా సహకరిస్తే నేను చెప్పలేను, కానీ నాకు ఆధారాలు లేవు. కానీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో భాగస్వామ్య పార్టీ కదా, పరిధి దాటి మీకు సహాయం చేయలేరు కదా, వాళ్ళతో విభేదించి వెళ్ళిపోవాలనుకుంటే తప్ప. కానీ మీకు ఏదైనా సహాయం చేయదలుచుకుంటే అపోజిషన్ గ్రూప్ సహాయం చేస్తుంది. అపోజిషన్ గ్రూప్ సహాయం తీసుకోవాలి, కార్డియల్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి. వాళ్ళతో కలిసిపోమని నేను అన్ను, బట్ వాళ్ళు కార్డియల్ రిలేషన్ చేసి వాళ్ళు రేపు సభకు రమ్మనాలి కదా. మీరు మోడీ గారిని కలవడానికి ఎంత ప్రయారిటీ ఇస్తారో, వాళ్ళు ఇస్తే అపాయింట్మెంట్ ఇస్తే కలవండి, వాళ్ళు ఇవ్వకపోతే ఇదే పరిష్కార మార్గం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేయడాన్ని నేను తప్పుపట్టట్లేదు. కానీ పత్రికల్లో వచ్చింది అన్ని పార్టీల ఆహ్వానం ఇమ్మని. జగన్మోహన్ రెడ్డి గారు రిటర్న్గా లెటర్ రాయాలి, మమతా బెనర్జీకి రాయాలి, స్టాలిన్ గారికి రాయాలి. ఇద్దరు ముఖ్యమంత్రులు, మీరంటే చాలా అభిమానించేవాళ్ళు.
మీ నాన్నగారితో చాలా బాగుండేవాళ్ళు. స్టాలిన్ గారు మీకు చాలా అభిమానించారు. మీరే కూడా స్టాలిన్ గారిని అపోజిషన్ లీడర్గా ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం 2019లో పిలిచారు. అంత రిలేషన్షిప్ అందరినీ లెటర్లు రాయండి. జగన్మోహన్ రెడ్డి గారు స్టాలిన్ గారికి, మమతా బెనర్జీ గారికి, కాంగ్రెస్ పార్టీలో మీరు అనుకున్న వాళ్ళకి అందరికీ లెటర్లు రాసి దీన్ని ఖండించమని చెప్పండి, మీకు సంఘీభావం చెప్పండి. ఆయన ఒక లెటర్ రాయమనంటే ఢిల్లీలో పార్లమెంట్ సభ్యులు వాళ్ళు ప్రతినిధులు కలవమంటే ఖచ్చితంగా వాళ్ళు లోక్సభ ఎంపీలు ఎవరో ఒకరు మీతో కూర్చుంటే వచ్చి ఖచ్చితంగా దానికి ఉన్న గౌరవం పెరుగుతుంది. ఒకటి సమస్యకు ప్రయారిటీ వస్తుంది, మీరు ఒంటరిగా ఉండరు.